హలో ఫ్రెండ్స్, తెలుగులో భయానకతం. మీరు ఇంకా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ చిహ్నాన్ని నొక్కండి. ఈ రోజు మీకోసం నేను ఈ కథ చెప్తాను. నా కథ పేరు మర్రి చెట్టు యొక్క నల్ల మంత్రగత్తె. ఈ కథ మా ఊరి నల్ల మంత్రగత్తె గురించి. అడవి అంచున ఉన్న మర్రి చెట్టుపై ఉంటూ అక్కడి నుంచి గ్రామంలోని పిల్లలను చూస్తూ ఉండిపోతూ తనకు నచ్చిన బిడ్డను బలిపశువుగా చేసుకునేందుకు సిద్ధమవుతోందని గ్రామ ప్రజలు చెబుతున్నారు. కానీ ఆ మంత్రగత్తె మా ఊరిలో హనుమంతుడి గుడి ఉన్నందున ఆ ఊరి బయట ఉన్న మర్రి చెట్టుకి కట్టివేయడం వల్ల ఈ ఊరికి రాలేకపోతుంది. అందుకే మంత్రగత్తె తన చెట్టు వద్దకు పిల్లలు వస్తారని వేచి ఉంది. వాళ్లను తన అధీనంలోకి తీసుకుని చంపి తింటుంది. ఊరిలో అందరూ ఇలా అంటారు. అందుకే అడవి అంచున ఉన్న పెద్ద మర్రి చెట్టు దగ్గరికి ఈ ఊరి పిల్లలెవరూ వెళ్లరు. సిటీ నుంచి వచ్చిన తన అత్త కొడుకు పింటూకి సోను ఈ విషయాలన్నీ చెబుతున్నాడు. పింటూ నగరానికి చెందినవాడు మరియు అతను ఈ విషయాలన్నీ నమ్మలేదు. మరియు ఏమైనప్పటికీ ఈ పిల్లలు 10 నుండి 12 సంవత్సరాల వయస్సులో ఉన్నారు. పింటూ అతనితో, ఆహా, ఇదంతా అబద్ధం మిత్రులారా, గ్రామ ప్రజలు మీకు అబద్ధాలు చెబుతారు. కాబట్టి సోను అతనితో, లేదు, ఇదంతా నిజం మరియు మేము నీకు రాత్రిపూట ఆ మంత్రగత్తె గొంతును వినిపించగలము. అప్పుడు పింటూ సరే అన్నాడు. ఈ సాయంత్రం మనమందరం ఈ ప్రదేశంలో కలుసుకుంటాము మరియు ఆ మంత్రగత్తె యొక్క స్వరాన్ని వింటాము. సరిగ్గా సాయంత్రం ఉదయం 6:30కి పింటూ, సోనుతో సహా పిల్లలంతా ఒకే చోట గుమిగూడారు. అప్పుడు సోను వారితో, ఆ మంత్రగత్తె గొంతు ఇక్కడ వినబడదు. దీనికోసం మనం ఊరి చివర ఉన్న పాత శిథిలాల లోపలికి వెళ్ళాలి. పిల్లలందరూ అక్కడికి వెళ్ళి ఆ మంత్రగత్తె గొంతు వినడం ప్రారంభించారు. కానీ వారెవరూ ఆ మంత్రగత్తె గొంతు వినలేదు. అప్పుడు పింటూ, నేను ముందే చెప్పాను, పిల్లలను భయపెట్టడానికి గ్రామస్తులు ఆ మంత్రగత్తె కథ చెబుతారని. పిల్లలందరూ కాదు, అలా కాదు, ప్రతిరోజూ మంత్రగత్తె రాత్రిపూట నవ్వుతూ అందరినీ ఆమె దగ్గరకు రమ్మని చెబుతుంది. నాకు ఆకలిగా ఉంది అంటూ పిల్లలంతా అక్కడి నుంచి వెళ్ళిపోగా పింటూ కూడా వారితో పాటు ఎగతాళి చేస్తూ వెళ్తున్నాడు. పిల్లలందరూ ముందున్నారు. పింటూ వాళ్ళని అనుసరించాడు. అకస్మాత్తుగా ఎవరో నవ్వడం విని, ఆహా, నా దగ్గరకు రా పింటూ, నాకు ఆకలిగా ఉంది. అది విన్న పింటూకి భయం వేసి వణికిపోయాడు. అతని నోటి నుండి శబ్దం రావడం లేదు. కానీ అతను తన సోదరుడు సోనుని పిలిచాడు. సోను మరియు ఇతర పిల్లలందరూ అతని వద్దకు పరుగెత్తుకుంటూ వచ్చి, ఏయ్, నీకు ఏమైంది? ఎందుకు వణికిపోతున్నావు? ఎవరో నా పేరు పిలవడం ఇప్పుడే విన్నాను అని చెప్పాడు. మీరందరూ కూడా విన్నారా? పిల్లలందరూ, లేదు, మేము ఏమీ వినలేదు, మంత్రగత్తె కథ నిజమేనని ముందే చెప్పాం అని పిల్లలంతా చెప్పారు. అందరూ అతన్ని లేపి మంత్రగత్తె మమ్మల్ని చూడకుండా ముందు బయలుదేరమని చెప్పారు. పిల్లలందరూ వారి వారి ఇళ్లకు తిరిగి వస్తారు మరియు పింటూ మరియు సోను కూడా వారి ఇళ్లకు తిరిగి వస్తారు. అంతా సరిగ్గానే ఉంది. పిల్లలిద్దరూ భోజనం చేసి ఇద్దరూ మళ్లీ నిద్రలోకి జారుకున్నారు. అయితే ఇక్కడ పింటూ పరిస్థితి విషమంగా మారింది. అతనికి నిద్ర పట్టడం లేదు. కొంతసేపటికి ఎవరి గొంతు వినిపించింది. ఆమె ఎవరో, ఆమె అతన్ని బయటకు పిలుస్తోంది. పింటూకి చాలా భయంగా ఉంది. కానీ తనని ఆ గొంతు వైపు ఎందుకు లాక్కుంటుందో తెలియలేదు. అతను ఇంటి నుండి బయటకు వచ్చి చూశాడు. నల్ల దుస్తులు ధరించిన ఒక స్త్రీ అతనికి వెన్నుపోటు పొడిచి నిలబడి ఉంది.
ఆ స్త్రీ తన మనసులో ఏదో గొణుగుతోంది. చుట్టుపక్కల వాతావరణం కూడా భయానకంగా ఉంది. చుట్టుపక్కల పొగమంచు కమ్ముకుని ఊరంతా పొగమంచులో మునిగిపోయినట్లు అనిపించింది. నగ్న శరీరంపై ఎవరో సూది కొనను గుచ్చుతున్నట్లు చలి. చుట్టుపక్కల వాతావరణంలో చాలా భయానక జంతువులు ఉన్నట్లు శబ్దాలు ఉన్నాయి, కానీ ఎవరూ కనిపించలేదు. ఇంత కఠోరమైన, రక్తం గడ్డకట్టే వాతావరణంలో అత్యుత్తమ యోధుల పరిస్థితి కూడా దిగజారిపోతే, అతను ఇంకా చిన్న పిల్లవాడు. నల్లగా ఉన్న స్త్రీ నెమ్మదిగా బయలుదేరడం ప్రారంభించింది మరియు పింటూ కూడా ఆమెను అనుసరిస్తున్నాడు. అతను తన నియంత్రణలో లేడు మరియు ఆ మంత్రగత్తెతో పాటు గ్రామం గుండా ఆ మంత్రగత్తె యొక్క మర్రి చెట్టు వద్దకు వెళ్తున్నాడు. కాసేపయ్యాక ఆ మర్రి చెట్టు దగ్గర నిలబడి ఉన్నాడు. అతను స్పృహలోకి వచ్చాడు మరియు అతను తన ఇంట్లో లేడు, కానీ ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గర నిలబడి ఉన్నాడు. అతను భయపడి అరవడం మొదలుపెట్టాడు. నేను ఇక్కడికి ఎలా వచ్చాను? అమ్మా, నాన్న, మీరు ఎక్కడున్నారు? నాకు ఇక్కడ భయంగా అనిపిస్తుంది. హహహ, ఉపయోగం లేదు. పెద్దగా అరుపులు మరియు నవ్వుల శబ్దాలు సమీపంలోకి రావడం ప్రారంభించాయి. పింటూ పరిస్థితి మరీ దారుణంగా మారింది. అతని కళ్ల నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. భయంతో చుట్టూ చూస్తున్నాడు. అప్పుడు అతను ఆ మర్రి చెట్టు మీద నల్లటి శాలువా ధరించిన ఒక వృద్ధురాలు నిలబడి ఉండడం చూశాడు. ఆ స్త్రీ చాలా భయంకరంగా ఉంది మరియు ఆమె చేతిలో గొడ్డలి కూడా ఉంది. ఆమె ఒక చేతిలో పట్టుకుని అతనిని చూస్తూ నవ్వింది. ఆమె, ఈ రోజు నేను నా హృదయపూర్వకంగా తింటాను. చాలా కాలంగా గ్రామంలో ఎవరూ నా బలిపశువుగా మారలేదు. హహహహహహ. మరియు నవ్వుతూ ఆమె వెంటనే వచ్చి అతని ముందు నిలబడింది. పింటూ ఆమె భయంకరమైన రూపాన్ని చూసి అక్కడి నుండి పారిపోవడం ప్రారంభించాడు. కానీ మంత్రగత్తె అతనిని పట్టుకుని అతని ముఖంపై తన పెద్ద గోర్లు వేయడం ప్రారంభించింది. దీని కారణంగా పింటో చెంపపై గోరు నుండి కొంచెం కట్ మార్క్ పడింది. ఆ తర్వాత మెల్లగా ఆ స్త్రీ తన గొడ్డలిని అతని వైపుకు కదపడం ప్రారంభించింది మరియు అతనికి బలమైన దెబ్బ ఇచ్చింది. అప్పుడే పింటు కళ్ళు తెరిచాడు. అతను కలలు కంటున్నాడు. కాసేపటికి తనకి ఏం జరుగుతుందో నమ్మలేకపోయాడు. కానీ అదంతా కలగా భావించి మరచిపోయాడు. ఫ్రెష్ అప్ అయ్యేందుకు వెళ్లి మొహం కడుక్కుంటూ ఉండగా అద్దంలో తన చెంప మీద గోరు కోసిన గుర్తు కనిపించింది. తన కలలో ఖచ్చితంగా కొంత వాస్తవం ఉందని అతనికి అర్థమైంది. అదే రోజు అతను మరియు అతని తల్లి వారి నగరానికి తిరిగి వచ్చారు. కానీ పింటూకి ఏది జరిగినా, అది కల అయినా వాస్తవమైనా, పింటూ ఎప్పుడూ గుర్తుంచుకుంటూనే ఉండేది. ఆ మర్రి చెట్టు ఇప్పటికీ ఉంది మరియు ఆ మంత్రగత్తె తన బాధితుడి కోసం ఇంకా వేచి ఉంది. మిత్రులారా, మర్రి చెట్టు యొక్క నల్ల మంత్రగత్తె కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. మీరు భయానక కథనాన్ని ఇష్టపడినట్లయితే వ్యాఖ్యానించండి మరియు ఇలాంటి మరిన్ని కథనాలను తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి.